6, పర్వతాసనం అంటారు ఇది. 7, అప్పుడు లెఫ్ట్ తీసుకున్నాక ఇప్పుడు రైట్ తీసుకోవాలి. 8, 9. Ready, ready position. 1, నమస్కార స్థితి. 2, bending, back bending. 3, 4, first left తీసుకోండి. పాదాల పక్కన చేతులు పెట్టండి. 6, 7, 8, 9, 9, 10, 11, 12. First నమస్కార స్థితి స్టార్ట్ చేద్దాం. లాస్ట్ ఎండింగ్ కూడా నమస్కార స్థితితో సూర్య నమస్కారం కంప్లీట్ అయ్యింది. Ready position. దయచేసి అల్లరి చేయొద్దమ్మా. కొందరు ఏమంటే కిందికి ముందరకు జరగండి, కన్వీనియంట్ లేకుంటే. రెండు తొడల పక్కన రెండు చేతులు పెట్టుకొని ఫ్రీగా ఉండండి, ఫ్రీగా పడుకోండి. నేను ఏదైతే లెగ్ చెప్పానో అది లేడీస్ దాదాపు ఈ ఆసనం వద్దండి. Ready position. Right leg 30 degrees నిటారుగా కాళ్ళ స్లోగా డౌన్ చేయండి, స్లోగా డౌన్ చేయండి. తర్వాత left leg 30 degrees up చేయండి. ఎంత స్లోగా అప్ చేస్తామో అంత స్లోగా డౌన్ చేయాలి. డౌన్. తర్వాత స్లో డౌన్.
తర్వాత రైట్ లెగ్ 90 డిగ్రీస్, అంటే మన కళ్ళు మన పాదాల ఏళ్ళు చూడాలి. Ready position, start. కానీ ఇట్లా స్టిఫ్గా తొడలు అనుకొని పెట్టండి.
కాళ్ళు కలిపి పెట్టండి.
Ready position, two legs 30 degrees. Down, slow down. తర్వాత రెండు పాదములు దగ్గర, కాళ్ళు దగ్గర పెట్టుకోండి. ఎవరికి కన్వీనియంట్ ఉంటే మాత్రం తల ఈ పక్క చేయండి. మీరు ఈ పక్క చేస్తే తెలుస్తుంది చూడనీకి. తల ఈ పక్క చేయండి, ఆపోజిట్ పట్టుకోవద్దు, ఇట్లా తిరగండి. ఒకసారి రెస్ట్ ఎలా తీసుకోవాలని చెప్తాను చూడండి. ఈ రెండు చేతులు లాక్ చేసి దయచేసి పిల్లలు రెండు చేతులు నిటారుగా ఉంచండి. రెండు తొడల పక్కన రెండు చేతులు పెట్టి, అమ్మ కన్వీనియంట్ లేని వాళ్ళు మాత్రం, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, కన్వీనియంట్ లేని వాళ్ళు మాత్రం చేయొద్దండి దయచేసి. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ వచ్చేసి 30 డిగ్రీస్, రెడీ పొజిషన్. తల మాత్రం భూమికి ఆంచాలి.